రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం దూదేకుల కులస్తులను అణచివేసే దిశగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని ఆంధ్ర రాష్ట్ర ముస్లిం దూదేకుల సంఘం నాయకులు స్పష్టం చేశారు. ఆదివారం చిత్తూరు నగరం షాదీమహల్లో ముస్లిం దూదేకుల కులస్తులు రాయలసీమ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దూదేకుల సంఘం నాయకుడు గుండ్లూరు హైదర్ అలీ మాట్లాడుతూ ఏ ప్రభుత్వం వచ్చినా తమకు ఎటువంటి లబ్ధి చేయలేదని అన్నారు. రాజకీయ పరంగా, విద్యాపరంగా ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. తాము ముస్లిం సామాజిక వర్గంలో అంతర్భాగమే అని సుంకేసుల ఖాదర్ బాషా అన్నారు. దూదేకుల కులస్తులు ఎక్కువ శాతం ఉండే స్థానాల్లో పార్టీలు గుర్తించి శాసనసభకు పోటీ చేసే అవకాశం ఇవ్వాలని కోరారు. తమకు ప్రాధాన్యం ఇవ్వని పక్షాన తమ సంఘాలను బలోపేతం చేసి రాజకీయ పార్టీలకు సరైన సమయంలో సమాధానం చెప్తామని తెలిపారు.
గౌరవనీయులైన మీడియా వారికి ధన్యవాదాలు. నా పేరు గుండ్లూరు హైదర్ అలీ. మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి సంఘం ఏర్పాటు చేసినాము హైదరాబాద్ లో గాంధీ భవన్ లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము చాలా పోరాడుతున్నాము. కానీ యా రాజకీయ పార్టీ గాని మాకు ఆర్థికంగా గాని, విద్యా పరంగా గాని, సర్టిఫికెట్ పరంగా గాని, ఆ రాజకీయ పరంగా గాని మాకు ఏమీ అందజేయలేదు. మేము సంఘం ఏర్పాటు చేసి దాదాపు పదకొండు లక్షల జనాభా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఇరవై లక్షల జనాభా ఉన్నాము. ఇప్పుడు మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదకొండు లక్షల జనాభా దూదేకుల కులస్తులు ఉన్నారు. వాళ్లకు విద్యాపరంగా గాని, రాజకీయ పరంగా గాని ఏమి యా రాజకీయ పార్టీ గాని మాకేమి అందజేయలేదు. మేము ఇప్పుడు మా కులస్తులమందరము ఏకమై మేము రాయలసీమ ఆ దూదేకుల సంక్షేమ సంఘము ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకొని ఉన్నాము. కాబట్టి మాకు అన్ని రాజకీయ పార్టీలు సహకారంగా ఉండాలని మనవి చేసుకుంటున్నాను.
నా పేరు సుంకేసుల ఖాదర్ బాషా, జాతీయ ఉపాధ్యక్షులు. మేము ఈరోజు రాయలసీమ దూదేకుల సంఘం ఏర్పాటు చేయాలని ఇక్కడ సమావేశమయ్యాం. ఇక్కడ మా సమావేశాన్ని మా చిత్తూరు జిల్లా వారు ఆహ్వానించి మాకు ఈ సమావేశం ఏర్పాటు చేసిన వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని తెలియజేసేది ఏంటంటే, మేము భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం మాకు ఓబీసీ ముస్లింలుగా గుర్తించింది సీరియల్ నెంబర్ నలభై మూడు ప్రకారం. అదే విధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మేము ముస్లింలు అంతర్భాగమే అయినప్పటికీ కూడా మాకు ఆంధ్రప్రదేశ్లో చాలా మా పిల్లల చదువుల టీసీల విషయంలో అనేక విధములుగా మాకు ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇబ్బందిని క్లియర్ చేసేదానికోసమని ఈ ప్రభుత్వం మాకు శాశ్వత పరిష్కారం కోసం దూదేకుల ఫలానా సామాజిక వర్గానికి చెందిన చెందింది అనే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము పస్మందా ముస్లింలని ఒక ఒక స్కీమ్ పెట్టి ఈ యొక్క పిచ్చడి కౌం వెనుకబడిన తరగతులు ఉన్నటువంటి బీసీ ముస్లింలకు వాళ్ళకు రాజకీయ చైతన్యం కల్పించాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఉత్తర్వు వేసింది. అయితే ఆంధ్రప్రదేశ్ లో ఈ ఓబీసీ ముస్లింలకు రాజకీయ స్థానమే కల్పించలేదు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ. ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క ఓబీసీ ముస్లింలకు ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యు ఇచ్చి మా యొక్క ఉనికిని చాటుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.